వాడికి అవసరం లేదు కదా. నిరుపేదవాడు కష్టం ఏంటో తెలియదు. మా పెదనాన్న చాలాసార్లు మా దగ్గరికి.
సార్, మీ పేరు చెప్పండి, మీ ఊరు చెప్పండి.
మంగమారిపేట సార్, మేరుగప్పన్న. మాకు ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి వచ్చి మాకు చాలా పరిపాలన బాగానే ఉంది. మా కుటుంబానికి కూడా మేలు జరిగింది. మా మనవడికి అమ్మఒడి వస్తుంది. మరి నాకు పెన్షన్ వస్తుంది. కాకపోతే ఈ మధ్యకాలంలో 2 నెలల కాడి నుంచి డయాలసిస్ ఆపేసి నాకు పెన్షన్ వస్తుంది. తర్వాత పరిపాలన చాలా బాగుంది. మా మత్స్యకారులు కూడా బాగా మేలు జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు 4,000 ఇచ్చేది, ఇప్పుడు ఈ మన గవర్నమెంట్ వచ్చిన కానీ 10,000 చేసింది జగన్మోహన్ రెడ్డి. చాలా మాకు సంతోషం. మత్స్యకారులు కూడా మాకు బాగా ఉంది. కాకపోతే ప్రతి వర్గులకు వచ్చి ఇంటికి వచ్చి వాలంటీర్స్ కూడా తెల్లవారు 5 నుంచి 6 గంటల లోపు సంతకం పెట్టి తమ్మరకు పెట్టుకొని వెళ్ళిపోతాం, డబ్బులు ఇచ్చేస్తున్నారు. తర్వాత మాకు చాలా సంతోషం. ఇదే మాకు గవర్నమెంట్ జీవితాంతకాలం ఉండాలి మా కోరిక. తర్వాత మా భీమిలి నియోజకవర్గం ముత్తుముల శ్రీనివాసరావు గారు అత్యధిక మెజార్టీతో 30-40 వేలు మెజార్టీతో గెలాలని మా కోరిక. గెలిపిస్తాం కాబట్టి మా మండలం 3 మండలాలు మొత్తం మీద అదే కోరిక మీద ఉన్నాము. గెలుస్తామనేసి మాకు ఆ ధైర్యం ఉంది. అంతవరకు లేదు. మాకు జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలా. 170 నియోజకవర్గాలకు 170 నియోజకవర్గాలు గెలాల మా సీఎం చెప్పిన ఆదేశాలు. ఆ రకంగా మా అందరూ రాష్ట్రం మొత్తం మీద అదే మా కోరిక. ఎందుకంటే ఈరోజు మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ జీవితాంతకాలం మా రుణపడి ఉంటాము. మా పిల్లల చదువులకి, మా అమ్మవాళ్ళకి, తర్వాత కొన్ని కొన్ని పథకాలు మాకు బాగా వస్తున్నాయి కాబట్టి జీవితాంతకాలం మా రుణపడి ఉంటాము జగన్మోహన్ రెడ్డిని. భగవంతుడి దయ ఎల్లల కాలము వయసున్నంత వరకు 30 సంవత్సరాల వరకు అయినా జీవితాంతకాలం మాకు రుణపడి ఉండి ముఖ్యమంత్రి రావాలా. కానీ మీ భవిష్యత్తుకి మాత్రం ఎన్ని విధాలుగానే సరే బాగా చూసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి మాత్రం మాకు అయినా మాకు కోరిక అయినా కావాలా. కానీ మా భీమిలి ఈరోజు వరకు ముత్తుముట్టి శ్రీనివాసరావు మాత్రం 30-40 వేలు మెజార్టీతో మాకు గెలుస్తాడు. మాకు ఆ గ్యారంటీ ఉంది. మాకు
ఇంతమంది ముఖ్యమంత్రులను చూసున్నారు కదా, ఇంతమంది ముఖ్యమంత్రులు ఎన్నో మారారు. ఆ పాత ముఖ్యమంత్రులకి గత ముఖ్యమంత్రులకి ఇప్పుడున్న జగన్ పరిపాలనకి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్నగారు రాజారెడ్డి పథకం మాత్రం అదే కంటిన్యూ ఉండిపోయింది. అదే పథకం బీపుతో అంటుకుపోయినట్టు, ఒంటితో అంటుకుపోయినట్టు అంటిపోయింది. ఆరు చచ్చిపోయిన తర్వాత 2014 Chandrababu నాయుడు ముఖ్యమంత్రి ఆడు. Chandrababu నాయుడు ఆడవాళ్ళకు ఏదో రుణమాఫీలు చేస్తాము, అవి చేస్తాము, ఇవి చేస్తాము అంత ఏటి చేయలేదు. కనీసం మాటల వరకే చెప్పాడు కానీ ఏ పని చేయలేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వాళ్ళ నాన్నగారు పోయిన తర్వాత తక్కువ ఓట్లు తక్కువ మెజార్టీతో పోవడం వల్ల రెండోసారి 2019లోను అత్యధిక మెజార్టీతో గెలడము, తర్వాత 30,02,000 ఇల్లులు ఇచ్చారంటే నిజంగా అటువంటి ముఖ్యమంత్రి జీవితంలో మాకు చూడలేము. అటువంటి ముఖ్యమంత్రి కాదు చూడలేము. నాకు వెళ్ళాల కాలంగా ఆయన రుణపడి ఉంటాం. కాకపోతే చిన్న వయసే నాకు, ఆ కొడుకు అవుతాడు, అందముడు అవుతాడు, చిన్న వయసే కానీ బాబుని నమస్కారం పెట్టకూడదు. కానీ జీవితంలో అటువంటి ముఖ్యమంత్రి జీవితంలోకి దొరకడు.
అసలు నా వల్ల నా పాలనలో మీకు మేలు జరిగితేనే ఓటేయండి అన్న ముఖ్యమంత్రిని ఇప్పటి వరకు మీరు చూసారా?
ఇప్పటికైనా ఏంటంటే మీ ఇంటికి మంచితనం జరిగితే నాకు ఓటేయండి, లేదంటే మానేయండి. రాష్ట్రం మొత్తం మీద వెయ్యింటికి మంచితనం జరగలేదు చెప్పమను. చెడ్డోడు కానీ పడ్డోడు, వైసీపీ వాడు కానీ tdp కానీ కాంగ్రెస్ ఎవడైనా సరే ఏ ఇంటికి మంచితనం జరిగితే మానేమను. ప్రతి ఇంటికి తెల్లకాడు ఉన్నోడు అందరికీ న్యాయం జరుగుతుంది. ఆయన నిజంగా అటువంటి ముఖ్యమంత్రికి జీవితంలో మనం చూడలేము.
నిరుపేదలు.
నిరుపేదలు అందరూ తెల్లకాడు ఉన్నటువంటి వాళ్ళకి అదొకటి. తర్వాత ఇన్నాళ్ళ పంచాయతీలకు వెళ్తేప్పుడు ఫస్ట్లోను Chandrababu పరిపాలన పంచాయతీలకు వెళ్తేప్పుడు తెల్లపాటిలో 4 రోజులు 5 రోజులు తిరిగేవాళ్ళు, అంటే 200 రూపాయలు పింఛని. ఇప్పుడు ఆనాడు ఏంటంటే మన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంటింటి పథకం పెట్టి వాలంటీర్ సమస్య పెట్టిన తర్వాత ఇంటింటికి తెల్లవారు 5వ గంటకు మనకి ఇస్తాడు. అటువంటి ముఖ్యమంత్రికి జీవితంలో మనం చూడలేము. అటువంటి ముఖ్యమంత్రి జీవితాంతకాలం మనకు ఉండాలి. ఉంటే మా పరిపాలన బాగుంటుంది. ఇంకెక్కడ ఏ దోటిపాట్లు కూడా లేవు, బాగా జరుగుతుంది.
కానీ వాలంటీర్ల వ్యవస్థ పెట్టి మంచి పని చేశారా?
మంచి పని. ఎందుకంటే ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తాను కదా. ఇప్పుడు ఎండలో తిరగండి, మాకు 2 కిలోమీటర్లు మా పంచాయతీ వెళ్ళాలంటే, మరి ఇప్పుడు అక్కడికి వెళ్ళకండి మా ఇంటికి కొట్టించిందంటే గొప్పతనం కానీ అటువంటి ముఖ్యమంత్రి ఇంకా జీవితాంతకాలం మన రుణపడి ఉంటామనేసి నా మనస్ఫూర్తిగా చెప్తాను.
జగన్ ఇచ్చిన దానికంటే డబల్ ఇస్తా నేను అని చెప్పి Chandrababu అంటున్నారు కదా మరి.
మరి ఆయన ఎక్కడ అప్పు చేసి ఇస్తాడు? ఇప్పుడే దోశ రాష్ట్రం పెంచేస్తుండు, అప్పుల్లో ముంచేస్తాడు అంటాడు జగన్మోహన్ రెడ్డి. సరే, మరి ఇప్పుడు Chandrababu నాయుడు ఇప్పుడు రేపు ఎందుకు ఎక్కుతాడు? 3 పార్టీలు వచ్చుకొని కలిపి సీఎం అవుతాడు. ఎక్కడ దోసేసి ఎత్తేస్తాడు? ఆ పరిపాలన చేయాలా? అది తప్పుడు పేస. ఎందుకంటే ఉలుకుంటి బాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు మా ఆడమ్మ ఉందంటే అన్నం వండిందంటే అన్నం తింటాం, ఏ కూర ఉంటే అది తింటాం. కానీ ఎక్కడో దోశ ఎట్టేసిందంటే ఏమాట, అది తప్పది. ఎప్పుడైనా సరే నాయన భగవంతుడి దయ వల్ల మీ వయసులో కుర్రోడు కాబట్టి, వయసులో ముఖ్యమంత్రి కాబట్టి 40-30 సంవత్సరాల వరకు అయినా జీవితాంతకాలం కొనసాగలవు. అయినా కొనసాగుతాడన్న గ్యారంటీ. నేను గ్యారంటీగా మాట చెప్తాను, జీవితాంతకాలం.